ఆ అబ్బాయి ద్వారా ఆ అబ్బాయిని గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రాథమిక చికిత్స చేయించిన తర్వాత అమ్మాయి యొక్క వివరాలు కనుక్కొని ఆ అమ్మాయి యొక్క వివరాలు కనుక్కున్న తర్వాత వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళని ఈ తదుపరి అమ్మాయి విచారణ కోసము మేము సదవిధాలుగా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఇనిషియల్గా వాళ్ళు ఈ విషయమై పోలీస్ స్టేషన్లకు వచ్చి రిపోర్ట్ ఇవ్వడానికి వ్యతిరేకించినారు. తర్వాత కొంతమంది వాళ్ళ కుటుంబ పెద్దల సహకారంతో ఈరోజు చివరికి వాళ్ళని ఒప్పించి ప్రభుత్వ ఆసుపత్రిలో వన్ స్టాప్ సెంటర్కి బాధిత బాలికను వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొని వచ్చి ఆ అమ్మాయి స్టేట్మెంట్ రికార్డ్ చేసి చట్టం ప్రకారం POCSO act, SSC act, BNS section ప్రకారం కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం ప్రారంభించినాము. ప్రతి విషయంలో కూడా మా యొక్క ఎస్పీ డూడే సార్ యొక్క సూచనలు, ఇతర హైయర్ ఆఫీసర్ల సూచనల ప్రకారం దీంట్లో మేము దర్యాప్తు చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎలాంటి వదంతులకు, ఎలాంటి పక్షపాతాలకి తావు ఇవ్వకుండా మేము గట్టిగా దర్యాప్తు చేస్తున్నాము. మాకు ఈ కేసులో ఏ వైపు నుంచి కూడా ఎలాంటి కూడా ఒత్తిళ్ళు కానీ ప్రెజర్స్ కానీ లేవు. మేము ఎలాంటి ఫ్రీ వాతావరణంలో దీన్ని దర్యాప్తు చేసి త్వరలోనే నిందితులను పట్టుకొని చట్టం ముందు అప్పగిస్తాం.
ఇంత కంప్లైంట్ ఏం చెప్పండి సార్, ఏం ఫిర్యాదు చేసినారు వాళ్ళు?
చెప్పాడు కదా,
చెప్పలేదు సార్.
వాళ్ళని బెదిరించి
కంప్లైంట్ ఏమి ఇచ్చినారో చెప్పండి సార్.
బెదిరించి నగలు బంగారు చైన్ లాక్కున్నారని చెప్పేసి మళ్ళీ ఆ అమ్మాయి స్టేట్మెంట్లో ముగ్గురు వ్యక్తులు ఆ అబ్బాయిని నిర్బంధించి ఆ అమ్మాయిని ఒకరి తర్వాత ఒకరు రేప్ చేశారని చెప్పేసి ఆ అమ్మాయి ఇప్పుడు మాకు వన్ స్టాప్ సెంటర్లో స్టేట్మెంట్ ఇచ్చింది.
వాళ్ళ దగ్గర
దానివల్ల రేప్ సెక్షన్లు, తర్వాత పోస్కా యాక్ట్, ఎస్ఎస్సి యాక్ట్ కింద, ఎందుకంటే ఆ అమ్మాయి ఎస్సీకి సంబంధించింది కాబట్టి మనం దాని ప్రకారం ముందుకెళ్తున్నాం.
మేజరా మైనరా సార్?
ఇప్పుడు వీడియోలు కూడా తీసినారు సార్ అమ్మాయిని అమరు చేసేటప్పుడు ఏమైనా?
అవన్నీ మనకు దర్యాప్తులో తెలుస్తాయి.
ఇప్పుడు కంప్లైంట్లు ఏమి ఇవ్వలేదు సార్ వీడియోలు తీసినట్టు ఏమో?
దర్యాప్తుతో తెలుస్తాయి.
కంప్లైంట్లు ఇవ్వలేదు.
వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేసినారు?
సార్, కంప్లైంట్లో గోల్డ్ మాత్రం లాక్కున్నారని చెప్పి రిటర్న్ సార్.
అందుకని ఇప్పుడు స్టేట్మెంట్ తర్వాత వచ్చింది.
అది మళ్ళీ వాళ్ళ పేర్లు మహేషు, హేమచంద్ర, కిషోర్ అని తెలిసింది. వాళ్ళని త్వరలోనే మేము పట్టుకోవడానికి రెండు టీములు కూడా ఫీల్డ్లో ఉన్నాయి. త్వరలోనే వాళ్ళని అరెస్ట్ చేసి మేము ముందుకు తీసుకొస్తాం.
సార్, వాళ్ళు చిత్తూరుకు చెందిన వాళ్ళేనా సార్?
చిత్తూరు టౌన్కి సంబంధించిన వాళ్ళు.
ఎప్పుడు జరిగినట్టు సార్ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు ఇది?
25/9. 25/9.
25 సార్?
25/9.
సార్ ఏదన్నా తెలియాల్సింది పూర్తి వివరాలు.
కాదు అంటే ఇంకా కొన్ని మనకు వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ వివరాలను బట్టి వాళ్ళు ఏదైనా గతంలో ఏమైనా నేరాలు చేసింటే మనకు తెలియజేస్తే అప్పుడు మనకు తెలుస్తుంది. తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఈ నేరం అనేది మైనర్ అమ్మాయి పోస్కో చట్టకు సంబంధించింది కాబట్టి ఆ బాలిక సంబంధించిన యొక్క నివాస ప్రాంతం కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ రివీల్ చేయకూడదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఐడెంటిటీ గోప్యం అనేది పోస్కో యాక్ట్లో వాళ్ళకి కల్పించిన ఒక చట్టమైనటువంటి వెసులుబాటు. దయచేసి దీన్ని అందరూ కూడా గమనించగలరని కోరుతున్నాను.
ప్లేస్ అమ్మ ఈ గత నగరం ఎన్ని గంటలకు సార్?
నగరవనం పార్క్
సాయంత్రం
వాళ్ళు 12 o'clock enter అయినారు.
మిడ్ నైట్ 12 సార్, మధ్యాహ్నం.
కాదు, డే టైం వాళ్ళు ఇద్దరు చదువుకుంటున్నారు. స్కూల్స్ టైంలోనే వాళ్ళు పార్కులకి కాలక్షేపంకి వెళ్ళినారు.
అక్కడ ఎవరు గార్డు కానీ ఎవరు కూడా లేరా సార్ అక్కడ?
వాళ్ళు ఓన్లీ టికెట్ ఇచ్చే వాళ్ళు మాత్రం మాకు కొద్దిగా ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసుకుంటే అక్కడ గార్డులు కాదు, ఓన్లీ టికెట్ ఎవరైతే ఇష్యూ చేస్తారో వాళ్ళు మాత్రం ఉంటారని తెలిసింది.
గేట్లో ఉంటారు.
ఇంకా
25వ తారీఖు జరిగితే ఇప్పుడు వరకు దీనిపైన అసలు ఏమీ రాలేదు అంటే పోలీసులు దీంట్లో వైఫల్యమా లేకపోతే ఎట్లా సార్ ఇది? అసలు సమాచారం రాలా, ఏమీ తెలియలా?
అమ్మాయి
ఇప్పుడు ఎవరైతే ఏదైనా విషయంలో బాధ్యతగా ఉంటారో వాళ్ళు ఎవరికైనా చెప్తే విషయాలు బయటకు వస్తాయి. ఎస్పెషల్లీ ఇది ఒక అమ్మాయికి సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళు ఎవరితో చెప్పుకోలేక కొద్దిగా ఎన్ని రోజులు వాళ్ళు కొంతమంది వ్యక్తులకు తెలిసిన తర్వాత వాళ్ళకు ఫిర్యాదు చేయడానికి ఆ అబ్బాయి ముందుకు వచ్చినాడు. అబ్బాయి ముందుకు వచ్చిన తర్వాత ఇది మనకు వెలుగులోకి వచ్చింది.
రాజకీయ కారణాలు అయితే
సార్ దీనిలో ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఇద్దరు అరెస్ట్లో ఉన్నారని చెప్పి అంటే అక్కడ స్థానికులే వాళ్ళని పట్టించినట్లు కదా సార్, మెయిన్గా
సార్ ఇప్పుడు అమ్మాయి
అవన్నీ
స్థానికులే వాళ్ళని పట్టి కడేసి.
ఇప్పుడు అన్ని వదంతలు.
ஏய், பேர் சொல்லாத சொல்லுங்க.
మేము అధికారికంగా వాళ్ళకు మాకు దొరికినప్పుడు మేము ఖచ్చితంగా మేము ప్రెస్ మీట్ ద్వారా
பேரை
సార్ ఇప్పుడు
తెలియజేస్తాం.
சொல்லாத, ஊரு பேர். நான் திருப்பி நீ சொல்ற.
నగరవనంలో ఈ అమ్మాయితో పాటు ఇంకో మరి కొంతమంది ఎవరైనా ఉన్నారా, లేదా అమ్మాయి ఒకటే ఉండింది సార్?
అవన్నీ దర్యాప్తులు తెలుస్తాయి.
ఫిర్యాదు ఎప్పుడు వచ్చింది సార్?
నిన్న నైట్
రాత్రి
రాసుకోవాలంటే మనము ఇప్పుడు అమ్మాయిని తీసుకెళ్ళి రేప్ చేశారు. అమ్మాయి నగరంలోకి ఎందుకు పోయింది, లేదా కూడా ఎవరైనా ఉన్నారా? అవి కూడా ప్రేమికులు, ఇద్దరు ప్రేమికులు.
నేను చెప్తాను కదా, అందరూ
ప్రేమించుకున్నారు పోయినారు.
మనకు ఇప్పుడు ఫిర్యాదులు తెచ్చిన దాని ప్రకారం ముగ్గురు మాత్రమే.
ముగ్గురు వీడియోలు తీసినట్టుగానే అదంతా ఏం లేదు.
అవన్నీ ఇంకా దర్యాప్తులో తేలవలసినటువంటి అంశాలు. ఏ రాజకీయ పార్టీలకి దీనికి సంబంధించిన విషయాల్ని అనవసరంగా కొన్ని ట్రోలింగ్లు వదంతులు అవుతున్నాయి. ఎవరైనా ఏ వ్యక్తులైనా ఎవరితో అయినా ఫోటోలు దిగి ఉండొచ్చు, అవి ఈ రోజులో సర్వసాధారణం. కాబట్టి కొంచెం సున్నితమైన అంశము, కొద్దిగా ఎంతవరకు అవసరమో అంతవరకే మీరు ప్రచారం చేయవలసింది కోరుతున్నాను.
ఇప్పుడు ఈ ఇంటిమేషన్ వచ్చింది రేపు అనేది కాకపోతే అక్కడ ఇది జరిగిందనేసి కంప్లైంట్ సరిగా రిసీవ్ చేసుకోలేదు, అందువల్ల ఇంత డిలే అయిందన్నారు. ఇప్పుడు వాళ్ళపైన ఏమైనా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందా పోలీసుల పైన? మీరు
అది నిజమే.
అది వాస్తవం కాదు. ఎందుకు మాకు అబ్బాయి వచ్చి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వెంటనే మేము రాత్రంతా మనం మొత్తం టోటల్గా దాని కేసు విషయంలో ఒక ఫిర్యాదు తీసుకోవడము, వెంటనే స్పందించడం. మన పోలీసు వైపు వచ్చిన తర్వాత ఎలాంటి అలసత్వం లేదు.